గ్రామ సర్పంచ్ పార్టీ అభ్యర్థి శ్రీ మునిగంటి కుమార్ మూడవ నెంబర్ బ్యాటు గుర్తుపై పోటీ చేస్తున్న.రు గ్రామంలో విస్తృత ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి మునుగంటి కుమార్ మాట్లాడుతూ గ్రామ ప్రజలు బ్యాటు గుర్తుపై ఓటు వేసి సర్పంచ్గా గేలిపిస్తే గ్రామంలో నెలకొన్న విద్యుత్, మంచి నీటి సమస్య, చేత్త సమస్య, రోడ్డు సమస్య, ప్రతి ఇంటింటికి మినరల్ వాటర్ ఇస్తానని హామీ ఇచ్చారు.
అందరికీ మరియు పాత్రికేయులకు మరియు సోషల్ మీడియా పెద్ద మనుషులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మునిగంటి కుమార్ అనే మా అభ్యర్థి 100% గెలవడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రతి ఒక్క కార్యకర్త మనసులో పెట్టుకొని ఆదరించి ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారు. మేము గెలవడానికి 100% ముందంజలోనే ఉన్నాం. ఇప్పుడు మాకు పోటీ అనేవారే లేరు కనుక 100కి 100% మేము బ్యాటు గుర్తుకు ఓటేసి మా అభ్యర్థి మునిగంటి కుమార్ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపిస్తాం. దానికి మా సాయశక్తుల యువత యువ కిషోరం కావాలన్న ఒక సదుద్దేశంతో యువతరం అంతా మా వెంట ఉండి మాకు వెన్నంటూ ఉండి కూడా ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఒక ఏంటంటే చదువులో ఒక ఆలోచన తీసుకురావడానికి ఇంతకుముందు గతంలో గత 30 ఏళ్ళ కింద కూడా ఒక యువ కిషోరాన్ని తీసుకురావడం జరిగింది. ఆ యువ కిషోరమే నేడు తక్కువైపోయిండు. ఇప్పుడు అటువంటి యువ కిషోరమే కావాలని ఈ యువత కోరుకుంటుంది. కనుక మేము బ్యాటు గుర్తు ఓటేసి మునిగంటి గారి నాయకత్వాన్ని బలపరిచి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తాం. ప్రతి ఒక్కరి అక్క, చెల్లె, అన్న, తమ్ముడు, వదినే, అన్న అందరి మనసుల్లో ఒక ఓటు నీకు, ఒక ఓటు నాకు అని బాసటగా బహిరంగంగా వాళ్ళు ఫిక్స్ అయిపోయినారు. ఇప్పుడు మా విజయానికి అడ్డు లేదు. మేము 100% తోటి విజయకేతనం ఎగురవేస్తున్నామని చెప్పి మేము మా చామనపల్లి గ్రామం తరపున మంత్రి బండి, మన హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ గారికి బహుమతిగా ఇవ్వడానికి యువత అంతా కంకణం కట్టుకొని ముందంజలో ఉంది. దీనికి మాకు ఎవరు ప్రజెంటు అడ్డు లేరు. మేము 100% విజయాన్ని ఎగరవేస్తున్నాం చామనపల్లిలో.
నేను మునిగంటి కుమార్, చామనపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నేను నా గ్రామ ప్రజలకు ఒకటే నా విన్నపం, యువత రాజకీయాల్లోకి రావాలనే సంకల్పంతో, ఆ ఉద్దేశంతో నేను గ్రామ పంచాయతీ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. ఏదైతే గ్రామ పంచాయతీకి కేంద్ర ప్రభుత్వ నిధులు తప్ప గత ప్రభుత్వం, గత రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇప్పుడు వచ్చిన ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎలాంటి నిధులు లేవు. కేంద్ర ప్రభుత్వం కేవలం కేంద్ర ప్రభుత్వ నిధులతోనే గ్రామ పంచాయతీ అభివృద్ధి జరుగుతుంది. కావున అప్పుడు ఏ ప్రభుత్వం ఉన్నా, ఏ సర్పంచ్ ఉన్నా కానీ అప్పుడు కూడా అభివృద్ధి నిధులు కేంద్ర ప్రభుత్వమే. ఇప్పుడు నన్ను సర్పంచ్ గెలిపిస్తే గౌరవ కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ కుమార్ గారికి నాకున్న అనుబంధంతో ఇంకా మరిన్ని నిధులు తీసుకొచ్చి ప్రభుత్వ పథకాలను ప్రతి పేదవానికి, ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రతి పేదవానికి అందించాలనే సంకల్పంతో యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు, నిరుద్యోగులకు సబ్సిడీ లోన్లైనా కానీ ఏదైతే అన్ని విధాలుగా గౌరవ కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ గారి సహకారంతో నేను గ్రామాన్ని మరింత అభివృద్ధి పథంలో నడపాలని చెప్పి సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. దయచేసి చామనపల్లి గ్రామ ప్రజలకు నన్ను అందరూ చూశారు, అందరికీ అవకాశం ఇచ్చారు. ఈసారి నాకు అవకాశం ఇచ్చి మార్పు కోసం నాకు ఒక అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. నన్ను సర్పంచ్గా బ్యాటు గుర్తుపై గెలిపించి చామనపల్లి గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిచే విధంగా మీ సహాయ సహకారాలు అందించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుతున్నాను.
ఇంతకుముందు మేము గ్రామాభివృద్ధికి మాజీ ఎంపీపీ గారు గందె మల్లారావు గారు ఎంతో కృషి చేసిండు. దాన్ని బట్టి నేను సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఎన్నో రకాల పనులు చేసి, ఆయనే చదువుకున్నవాడు, సంస్కారం ఉండి మంచి ఇది ఉండి మంచిగా చేసిండు డెవలప్మెంట్ ఊరు. ఈ అబ్బాయి కూడా చదువుకున్నోడు కుమార్ అనేటాయనే. ఈయనకు గ్రామ ప్రజలంతా సహకరించి ఓటేసి పేద పిల్లవాడిని గెలిపించాలని మనస్ఫూర్తిగా అందరికీ నమస్కారం.